హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం శ్రీకాళహస్తిలో అయితే ఉన్నాము. ఇక్కడ బండి పైన పెట్టుకుని అయితే జున్ను అయితే అమ్ముతున్నారు. వీడియో చూసిన ఫస్ట్ లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా అప్పుడు అర్థమవుతుంది. ఒక స్లైస్ జున్ను వచ్చి ఎంత చెప్తున్నాడో మీరు వీడియో చూస్తే అప్పుడు అర్థమవుతుంది పూర్తిగా. ఈ జున్నునైతే ఇట్లా పీసులు పీసులు కట్ చేసి అయితే బాక్స్లో అయితే ఇస్తున్నాడు, అల్యూమినియం బాక్స్లో. ప్రైస్ అనుకొస్తే 100 రూపాయలు అయితే చెప్తున్నాడు. అట్లాగే 20 రూపాయలకి అయితే చిన్న టీ కప్లో అయితే ఇస్తున్నాడు. స్ట్రీట్లో అయితే ఈ బండి పెట్టుకుని అయితే పోతున్నాడు జున్ను అమ్ముతూ. నేను ఈయన పట్టుకునే దానికైతే 5 నిమిషాలు అయితే పట్టింది. ఈయన వెనకాలే పోయినాడు అనమాట. చాలా కష్టపడి అయితే వీడియో అయితే తీసినాను. దయచేసి పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి కమెంట్ చేసేయండి. ఈ జున్ను అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను, 100 రూపాయలకి అయితే తీసుకుంటున్నాను. చూసినట్టయితే ఇక్కడ జున్ను అయితే కట్ చేస్తున్నాడు. ఒక స్లైస్ వచ్చి 100 రూపాయలు అని చెప్పి అమ్ముతున్నాడు. ఇట్లాంటి యూనిక్ స్ట్రీట్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, అట్లాగే ట్రావెలింగ్ వీడియోస్ కూడా తీస్తూ ఉంటాను. రెండు తీసి అయితే పెడతా ఉంటాను. మీకు అన్ని వీడియోస్ నచ్చుతున్నాను ఆశిస్తున్నాను. ఈ జున్ను పళ్ళు అయితే బాగా మరగబెట్టి దీంట్లో చక్కెర వేసి ఎలక్కాయలు పొడేసి అయితే చేస్తారంట ఈ జున్ను అనేది. ఈ బండిలో చూస్తుంటే జున్ను చూసేదానికి కూడా చాలా అట్రాక్టివ్గా అయితే ఉంది. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ దానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. ఈ జున్నునైతే పీసులు పీసులుగా కట్ చేయడానికి కారణము తినడానికి అనుకూలంగా ఉండడానికి అయితే ఎట్లయితే కట్ చేస్తున్నాడు పీసులుగా. మొత్తానికైతే జున్నునైతే పీసులుగా అయితే కట్ చేసేసి బాక్స్లు అయితే వేసేసినాడు. మీకు ఒక డౌట్ రావచ్చు, బ్రదర్ ఈ జున్నుని ఏం చేస్తామని. నేనైతే రోడ్లో వచ్చేటప్పుడు ఒక అవనైతే చూసినాను. అవకైతే జున్ను అనేది డొనేట్ చేసేస్తాను. ఒకసారి మీకు లోపల చూపిస్తాను జున్ను ఎట్లా ఉంటుందో చూడండి. ఇట్లయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇది వచ్చి 20 రూపాయలు అనమాట. టీ కప్లు అయితే ఇస్తున్నారు.